ఎందుకు సమావేశం అయ్యామంటే, మన అంకినీడు stroke centre of Lalitha super speciality hospital has been awarded, first hospital to be awarded the advanced stroke centre certification. అంటే పక్షవాత పేషెంట్లు ట్రీట్ చేసే హాస్పిటల్స్లో ఉన్న వాటిల్లో best grade or highest grade of హాస్పిటల్స్ని అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్స్ అంటారు. దాని అర్థం ఏంటంటే, ఏ రకమైన పక్షవాత జబ్బులకైనా ఇక్కడ డయాగ్నోసిస్ అంటే మనం చేసే టెస్టులు కానీ, ట్రీట్మెంట్ చికిత్సలు కానీ, రీహాబిలిటేషన్ రికవరీ చేయడానికి వచ్చే అవసరమైనవి కానీ, then stroke education, stroke research, ఇలా అన్ని అంశాలను ఒక చోట ఉండి ఒక పెద్ద టీమ్ ఆఫ్ స్పెషలిస్టులు, పారామెడికల్ స్టాఫ్, ట్రైన్డ్ నర్సింగ్, రీహాబిలిటేషను మొత్తం ఒక చోట ఉండి పారాలసిస్ పేషెంట్కి ఉత్తమమైన treatment according to the evidence based guidelines చేయగలిగిన సంస్థ అని దాని అర్థం. దీనికి ఏంటంటే చాలా క్రైటీరియా, స్ట్రిక్ట్ క్రైటీరియా ఉంటాయి. దాని ప్రకారం మనం అప్లై చేసుకుంటే క్వాలిటీ అక్రిడిషన్ ఆఫ్ ఇండియా వారు ప్లస్ ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ వాళ్ళు సంయుక్తంగా రూపొందించిన ఈ యొక్క క్రైటీరియాని మన హాస్పిటల్ మీట్ అయింది. తద్వారా మనకి సర్టిఫికేట్ అనేది వచ్చింది. ఇంపార్టెన్స్ ఏంటంటే, not only ఈ సర్టిఫికేట్ అనేది చాలా క్వాలిటీ విషయంలో the best award అని చెప్పొచ్చు. అందులోనూ మొత్తం ఇండియా మొత్తంలో మన హాస్పిటల్ యొక్క అంకినీడు స్ట్రోక్ సెంటర్కే మొట్టమొదటిగా దీని వచ్చే అవకాశం లభించింది. దీనికి కారణం మా దగ్గర ఉన్న స్ట్రోక్ టీం. నేను ఒక్కదాన్నే కాకుండా మా దగ్గర 24 అవర్స్ డెడికేటెడ్గా పనిచేసే న్యూరాలజిస్టులు, neuro surgeons, cath technicians, CT MRI technicians, neuro ఇంటర్వెన్షనిస్టులు, paramedical staff, social workers, ఫిజియోథెరపిస్టులు, speech థెరపిస్టులు, dietitians, social workers, managers, case managers, అటువంటి అందరూ కూడా చాలా డెడికేషన్తో 24 గంటలు పక్షవాత పేషెంట్లకు సేవలు అందిస్తారు. కాబట్టి మనకి ఘనత అనొచ్చు లేదా ఈ గుర్తింపు అనేది దక్కింది. ఇక్కడ అందరూ గుర్తించాల్సింది, రిమైండ్ చేయాల్సింది ఏంటంటే, పక్షవాతం అనేది చాలా సీరియస్ జబ్బు. ఏ వయసు వారికైనా రావచ్చు. ప్రతి నలుగురిలో ఒకరికి ఈ పక్షవాతం సంభవిస్తుంది వారి జీవితకాలంలో. అండ్ పక్షవాతం వచ్చిన మొదటి 3 గంటలు, 4 గంటల్లో కనుక మనం దాన్ని గుర్తించి దానికి సరైన వైద్యం చేయించకపోతే జీవితాంతం నిర్వీర్యాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకున్న లైఫ్ స్టైల్ మూలంగా, స్ట్రెస్ మూలంగా, స్మోకింగ్లో, ఆల్కహాల్ మూలంగా చిన్న వయసు వారికి కూడా చాలామందికి పక్షవాతం సంభవిస్తోంది. 20% నుంచి 30% మంది 40 ఏళ్ళు లోపు వాళ్ళే ఉంటున్నారు. దాని మూలంగా పేషెంటే కాకుండా ఫ్యామిలీ సఫర్ అవుతుంది, సొసైటీకి కూడా చాలా నష్టం సంభవిస్తుంది. అందరూ ప్రతి వారికి కూడా పక్షవాతం గురించిన బేసిక్ అవగాహన తెలియాలి. పక్షవాత లక్షణాలు గుర్తించడం తెలియాలి. పక్షవాత లక్షణాలు ఏంటంటే FAST, fast గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవటం. ఏ అంటే ఆర్మ్, చెయ్యి చచ్చుపడిపోవటం. ఎస్ అంటే స్పీచ్, మాట తడబడటం లేకపోతే మాట రాకపోవటం.
టీ అంటే time, time to call emergency అని అర్థం. ఇంకొక రెండు విషయాలు, బి ఫాస్ట్. బి అంటే బ్యాలెన్స్, అంటే తూరుడు వచ్చి పడిపోవటం, మనిషి అసలు మగతలోకి వెళ్ళిపోవటం, వాంతులు అవటం, తలనొప్పి రావటం, లేదా కళ్ళు, ఈ అంటే ఐస్, కళ్ళు బూజర సడన్గా ఒక హాఫ్ కనపడకపోవటం, ఒక కన్ను కనపడకపోవటం, ఇలాంటివన్నీ కూడా పక్షవాత లక్షణాలుగా గుర్తించండి. గుర్తించిన వెంటనే లేట్ చేయకుండా సరి అయిన ప్లేస్కి తీసుకెళ్ళాలి. అంటే సరైన ప్లేస్ అంటే స్ట్రోక్ సెంటర్. కనీసం సిటీ స్కాను న్యూరాలజిస్ట్ ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళగలిగితే ముందస్తుగా బీపీ చూసి షుగర్ చెక్ చేసుకుని సిటీ స్కాన్ చేస్తే సిటీ స్కాన్లో మనకి ఏ టైప్ ఆఫ్ పెరాలసిస్ అనేది తెలుస్తుంది. నరం చిట్లితే హెమరేజ్ అంటారు, బ్లాక్ అయితే ఇష్కీమిక్ అంటారు. ఒకవేళ ఇష్కీమిక్ స్ట్రోక్ అయితే కనుక మొదటి 4.5 గంటల్లో మనము క్లాట్ బస్టింగ్ డ్రగ్స్ ఇవ్వచ్చు, దాన్ని కరిగించే మందులు ఇవ్వాలి. ఇస్తే చాలామందికి నార్మల్ అవుతారు. అదే ఇది లక్ష్మణ రేఖలాగా 4.5 గంటలు దాటిపోతే ఆ ఇంజెక్షన్ ఇవ్వలేము. ఇది బేసిక్ థింగ్. రెండో విషయం, కొంతమందికి ఈ ఇంజెక్షన్ కూడా సరిపోదు. అలాంటి వారికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అవసరం అవుతాయి. స్ట్రోక్ ఎంఆర్ఐ, ఒకసారి ఫ్లేయర్ ఎంఆర్ఐ అని, డిఫ్యూషన్ ఎంఆర్ఐ అని, ఇటువంటి ప్రత్యేకమైన స్కాన్లు చేయాల్సి వస్తుంది. సిటీ స్కాన్లో సిటీ పర్ఫ్యూషన్ అనేది చేయాల్సి వస్తుంది. అవన్నీ అన్ని చోట్ల ఉండవసరం లేదు. ఒక మెయిన్ సెంటర్లో ఉంటే మిగిలిన వాళ్ళన్నీ అవసరమైనప్పుడు అది వాడుకోవచ్చు. ఈ పేషెంట్స్ని, ఇటువంటి పేషెంట్స్ని క్యాత్ ల్యాబ్కి తీసుకెళ్ళి బ్రెయిన్లోకి వెళ్ళి వాడే పరికరాలు ఉంటాయి. ఆ క్లాట్ని రిట్రీవ్ చేయటం అంటారు. క్లాట్ని స్టెంట్ రిట్రీవర్స్ కానీ, లేకపోతే పెనంబ్రా కానీ, లేదా సక్షన్ ద్వారా కానీ, అన్ని కాంబినేషన్స్ ద్వారా కానీ క్లాట్ని బయటికి వెలికి తీసి మళ్ళీ బ్లడ్ ఫ్లోని రెస్టోర్ చేయాలన్నమాట. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు గుంటూరులో అందుబాటులో ఉన్నాయి. మన హాస్పిటల్ దానికి గుర్తింపు పొందింది నేషన్ వైడ్గాను. ఈ సందర్భంగా మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసి అందరికీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. అలాగే మా మీద ఎంతో ట్రస్ట్తో వచ్చే పేషెంట్స్ కూడా ఇది అంకితం. ఎందుకంటే ఎంతోమంది పేషెంట్స్ మేము ట్రీట్ చేశాం కాబట్టి వాళ్ళ యొక్క గుడ్ will, trust అనేది మన హాస్పిటల్లో ఎక్కువ మంది టైంలో రావటం, అవగాహనతో ఉండటము, ఇవన్నీ విషయాలు ఒకరితో ఒకరు చెప్పుకొని చాలామంది పేషెంట్స్ ఈ యొక్క ఉపయోగించుకోగలుగుతున్నారు ఈ కొత్త ట్రీట్మెంట్స్ యొక్క ఉపయోగాన్ని. పక్షవాతం అనేది చాలా ముఖ్యమైన జబ్బు. పక్షవాతాన్ని గుర్తించండి, సకాలంలో స్పందించండి, మెదడును కాపాడండి. అందుకని మా అంకినీడు స్ట్రోక్ సెంటర్ యొక్క మోటో ఏంటంటే సేవింగ్ బ్రెయిన్స్. మేము పెద్ద team of doctors and paramedical staff, we are here to save your brains. అది ఫస్ట్ మెసేజ్. సెకండ్ మెసేజ్ ఏంటంటే పక్షవాతం అనేది రాకుండా చూడటం కూడా చాలా ముఖ్యము. 80% మంది లో పక్షవాతాలు ఆపచ్చు మనం. ఎలా ఆపచ్చు అంటే Healthy life style, daily walking చేయటం, స్మోకింగ్, ఆల్కహాల్ లేకుండా ఉండటం, హెల్దీ ఫుడ్ తినటము, బీపీ షుగర్ ఉంటే చెక్ చేసుకుని లైఫ్ లాంగ్ మందులు వాడటము, గుండె జబ్బు ఉన్నవాళ్ళు, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ ఉన్నవాళ్ళు సరైన మందులు వాడటము, ఇలాంటివన్నీ కూడా పక్షవాతం రాకుండా ఆపటానికి ఉపయోగపడతాయి. ఒకవేళ వంశపారంపర్యం ఉన్నా లేకపోతే ఇంట్లో ఎవరికన్నా వచ్చి ఉన్నా కూడా మిగిలిన వాళ్ళందరూ జాగ్రత్త పడవచ్చు. ఇది రెండింటికి స్ట్రోక్ చెకప్స్ ఉంటాయి, స్ట్రోక్ ప్రివెంటివ్ చెకప్స్ అంటారు. ఈ హెల్త్ చెకప్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఆ డౌట్ ఉన్న వాళ్ళు ముందే చెక్ చేయించుకోగలిగితే మనం దానికి చిన్న చిన్న యాస్పిరిన్ లేకపోతే స్టాటిన్ బిళ్ళలు వంటి వాటి వాడి పెరాలసిస్ రాకుండా ఆపచ్చు. అది బెస్ట్. ఒకవేళ బై బ్యాడ్ లక్ వచ్చినా కూడా అధైర్యపడకుండా స్ట్రోక్ రీహాబిలిటేషన్ అనేది ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయిపోయింది. అది కూడా brain has lot of neuroplasticity. ఆ న్యూరోప్లాస్టిసిటీ ఉంది కాబట్టి రికవర్ అవటానికి కూడా అవకాశం ఉంటుంది. 2-3 నెలలు ఇంటెన్స్గా ఫిజియోథెరపీ చేయించుకోవాలి. దానికి సపరేట్ టెక్నిక్స్ కూడా ఉంటాయి. అవన్నీ ఆ టీం అంతా కూడా మన దగ్గర ఉన్నది. అండ్ వదిలిపెట్టకుండా 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ చేస్తూ ఉంటే చాలా వరకు నార్మల్ అయిపోతారు. రికవరీ ఆగటం అనేది ఉండదు, లైఫ్ లాంగ్ రికవర్ అవుతూనే ఉంటుంది బ్రెయిన్. సో పక్షవాతం గురించి 3 విషయాలు: పక్షవాతాన్ని ప్రివెంట్ చేయండి, పక్షవాతం వస్తే సకాలంలో ట్రీట్ చేయించుకోండి, సరైన ప్లేస్కి సరైన టైంలో తీసుకెళ్ళాలి పేషెంట్ని. ఒకవేళ వస్తే కూడా అధైర్యపడకుండా ఫిజియోథెరపీ మీద నార్మల్ అవ్వచ్చు. సో పక్షవాతం జయిద్దాం, అందరం కలిసి పక్షవాతాన్ని జయిద్దాం. Thank you all.